సార్, అమరావతిలో రెండోసారి ల్యాండ్ పూలింగ్ జరుగుతుంది. అంటే ల్యాండ్ ఇవ్వకపోతే ఆ, అమరావతి మున్సిపాలిటీ అయిపోతుందని అంటున్నారు బాబు. నిజంగా మున్సిపాలిటీ అవుతుంది?
అది మీరే చెప్పాలమ్మా. ఇంతకుముందు అంతా చంద్రబాబు నాయుడు ఏమన్నాడు? రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య యాభై మూడు వేల ఎకరాలు తాను తీసుకుంటూ ఏమన్నాడు?
స్థాయి రాజధాని.
అసలు ఇది ఇంటర్నేషనల్ రాజధాని, అసలు సింగపూర్ గింగపూర్ అని యాడికి పోవాలను, అసలు మన దగ్గర నుంచే ఏదైనా కానీ మన రాజధానిని చూసి వాళ్ళు కాపీ కొట్టే పరిస్థితి లేక దీన్ని బిల్డప్ చేస్తున్నాను అని మనకు అందరికీ కూడా బాహుబలి సెట్టింగ్స్ అన్నీ చూపించినాడు. యాభై మూడు వేల ఎకరాల్లో ఆయన రాజధాని కట్టిందెంత అని అంటే యాభై మూడు వేల ఎకరాలకు ఆయన రాజధాని కట్టడం కదా దేవుడు ఎరుగు. ఆ యాభై మూడు వేల ఎకరాలలో రోడ్లు వేయడానికి, కరెంట్ వేయడానికి, డ్రైనేజ్ కనెక్షన్లు ఇవ్వడానికి, నీళ్ళు ఇవ్వడానికి, వీటికే ఎకరాకు రెండు కోట్లు అవుతుందని తానే డిపిఆర్ ఇచ్చినాడు. అంటే ఆ యాభై మూడు ఎకరాలకి లక్ష కోట్లు కావాలని ఆయన ఇచ్చిన డిపిఆర్లోనే ఐదు వేల కోట్లు పెట్టినాడు సినిమా అంతా చూపిస్తూ. మళ్ళా ఈరోజు ఏం చేస్తా ఉన్నాడు? యాభై మూడు వేల ఎకరాలు సరిపోదు, ఆ రోజేమో సెల్ఫ్ సెల్ఫ్ ఫైనాన్స్ మోడల్ అన్నాడు. ఎనిమిది వేల ఎకరాలతో బ్రహ్మాండంగా ఉంది, దాంట్లో మిగిలింది, దాంతోనే రాజధాని అయిపోతుంది, అసలు సెల్ఫ్ ఫైనాన్స్ మోడల్ అన్నాడు. ఈరోజు ఏమంటున్నాడు? అధికారంలో ఉంటే ఆయనకు స్కాములే గుర్తుకొస్తాయి, ఎవరెవరికి ల్యాండ్ వేయాలా, ఎవరెవరి దగ్గర పుచ్చుకోవాలా.